ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నో, డిసెంబర్ 7 రాత్రి 11 అవుతోంది. సాలార్గంజ్ శివం గ్రీన్ సిటీ అయోధ్య రోడ్డులో ఉన్న ఓ ఇంట్లో నుంచి పెద్ద పెద్దగా ఓ యువతి ఏడుస్తున్న అరుపులు వినిపిస్తున్నాయి. నన్ను వదిలేయ్ అమ్మా, త్వరగా రా, చెల్లి నన్ను కాపాడు అని చాలా గట్టిగా అరుపులు వినిపిస్తూ ఉన్నాయి. కానీ చుట్టుపక్కల ఉన్న వారు ఎవరూ కూడా కనీసం ఏం జరుగుతుందో అని కూడా చూడలేదు. ఎందుకంటే ఆ అరుపులు వారికి కామన్. ఆ ఇంటి నుంచి నిత్యం గొడవలు, కేకలు, అరుపులు వినిపిస్తూనే ఉంటాయి. అది కూడా గత ఏడాదిన్నర నుంచే ఎప్పుడు ఉండేదేలా అని లైట్ తీసుకున్నారు. కానీ డిసెంబర్ 8వ తారీఖున పోలీసులు వచ్చే వరకు కానీ అక్కడ హత్య జరిగిందని ఎవరికీ అర్థం కాలేదు. దీంతో ఆ ప్రాంతంలో ఒక్కసారిగా హడావిడి మొదలైంది. మొదట అందరూ కూడా చనిపోయింది ఆ అరిచిన అమ్మాయేమో అనుకున్నారు. కానీ హత్యకు గురైంది 32 ఏళ్ల సూర్య ప్రతాప్ సింగ్. ఆ విషయం తెలిసి ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఇక నిందితులు ఎవరో కాదు, ఆ ఇంట్లో ఉండే అమ్మా కూతుళ్లే. మరి అసలు ఈ సూర్య ప్రతాప్ సింగ్ ఎవరు? ఆ తల్లి కూతుళ్లకు ఇతనికి సంబంధం ఏంటి? ఎందుకు చంపేశారు అనేది చూద్దాం. లక్నోలో రాజేంద్ర కుమార్ తన ఫ్యామిలీతో కలిసి అద్దె ఇంట్లో ఉండేవాడు. అతను జనగణన శాఖలో పనిచేసే ప్రభుత్వ ఉద్యోగి. భార్య రత్న, ఇద్దరు ఆడపిల్లలతో చాలా హ్యాపీగానే ఉండేవాడు. ఎప్పుడైతే రాజేంద్ర కుమార్ బయట పార్టీల పేరుతో మద్యం తాగడం మొదలు పెట్టాడు, అప్పటి నుంచి మద్యానికి విపరీతంగా బానిసైపోయాడు. మొదట ఏదో చిన్నగా మొదలుపెట్టిన రాజేంద్ర కుమార్ ఆ తర్వాత దానికి వ్యసనపరుడుగా మారిపోయాడు. అసలు మద్యం తాగనిదే ఇంటికి కూడా వెళ్లేవాడు కాదు. భర్త ప్రవర్తనతో విసిగిపోయిన రత్న రాజేంద్రను మార్చడానికి చాలా ప్రయత్నాలు చేసింది. పిల్లలు ఎదుగుతూ ఉన్నారు, నిన్ను చూసి భయపడుతున్నారు, దయచేసి మందు మానేసే అని చెప్పేది. పొద్దున్నే మాట విన్నట్లు ఉండేవాడు. కానీ సాయంత్రం అయ్యేసరికి షరా మామూలు అన్నట్లు ఉండేది వ్యవహారం. దీంతో రోజు ఇంట్లో ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉండేది. ఇదిలా ఉండగా 2012లో ఓ రోజు ట్యూషన్లో చెబుతానని రాజేంద్ర ఇంటికి వచ్చాడు సూర్యప్రతాప్ సింగ్. అప్పటికి అతని వయసు 19 ఏళ్లు మాత్రమే. అప్పుడు ఇంట్లో రత్న తన ఇద్దరు పిల్లలు ఉన్నారు. నువ్వు ట్యూషన్లో చెప్పేంత పెద్ద పిల్లలు ఇంట్లో లేరు. పెద్దమ్మాయికి 5 ఏళ్లు, చిన్న అమ్మాయికి కేవలం 3 ఏళ్లే. అయినా సరే మా భర్తను అడిగి చెబుతా, మళ్ళీ రెండని పంపించేసింది రత్న. ఈ సూర్యప్రతాప్ సింగ్ ఓ పక్క చదువుకుంటూనే తన ఖర్చుల కోసం ట్యూషన్లు చెప్పేవాడు. అలా వచ్చిన ట్యూషన్ ఫీజుల్లో కాస్త డబ్బుని ఇంటికి కూడా పంపించేవాడు. జానకిపురం సెక్టర్ హెచ్ లో ఉండే నరేంద్ర సింగ్ కి ఏకైక కుమారుడు సూర్యప్రతాప్ సింగ్. ముగ్గురు అక్కలున్నారు. తండ్రి పడుతున్న కష్టాన్ని చూసిన సూర్య తన కుటుంబానికి ఆసరాగా నిలవాలని అనుకున్నాడు. అందుకే ట్యూషన్లు చెప్పడం మొదలు పెట్టాడు. ఒక్కో ఇంట్లో 2 గంటల పాటు పిల్లలకు ట్యూషన్లు చెప్పేవాడు. కానీ వచ్చే డబ్బులు సరిపోయేవి కావు. దీంతో తనకు ఇంకా ఎక్కువ మంది స్టూడెంట్స్ కావాలని ఇంటింటికి తిరిగి వెళ్లేవాడు. అలా ఈ రాజేంద్ర ఇంటికి కూడా వెళ్ళాడు. అయితే ఈ రాజేంద్ర కుమార్ ఇంటికి ఈసారి రాజేంద్ర ఉన్నప్పుడు వెళ్ళాడు సూర్యప్రతాప్. మీ పిల్లలకు ట్యూషన్ చెబుతాను, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని రాజేంద్రకు చెప్పాడు. రాజేంద్ర కూడా అందుకు ఒప్పుకున్నాడు. అప్పటి నుంచి రాజేంద్ర ఇంటికి వెళ్ళడం మొదలు పెట్టాడు సూర్యప్రతాప్. పిల్లలను చాలా కేరింగ్ గా చూసుకోవటం, ప్రతి ఒక్కరితోనూ మర్యాదగా ఉండేవాడు. ఇక ఇది ఇలా ఉండగా రాజేంద్ర తాగి తాగి ఆరోగ్యాన్ని పూర్తిగా పాడు చేసుకున్నాడు. ఓ రోజు సడన్ గా ఆఫీస్ లో రాజేంద్ర కళ్ళు తిరిగి పడిపోయాడని ఫోన్ వచ్చింది. వెంటనే రత్న ఈ సూర్యప్రతాప్కి ఫోన్ చేసింది. అతన్ని తీసుకుని ఆసుపత్రికి వెళ్ళింది. తాగుడు మానేయకపోతే చాలా ప్రమాదమని, ఇప్పటికే లివర్ పాడైపోయిందని చెప్పేశారు డాక్టర్లు. భర్త గురించి బాధపడుతూ సూర్య సాయంతో అతని ఇంటికి తీసుకుని వచ్చేసింది రత్న. ఇక రాజేంద్ర మందు తాగడం కోసం తెలిసిన చోటల్లో అప్పు చేశాడు. దీంతో బంధువులు కూడా వీరికి దూరమయ్యారు. ఓ పక్క చూస్తే రాజేంద్ర ఆరోగ్యం కూడా పాడైపోయింది. బాధ్యతలన్నీ కూడా రత్న మీద పడినట్లయింది. ఇంట్లో ఉన్న బంగారం తాకట్టు పెట్టేసి భర్త కోసం ఖర్చు చేసేసింది రత్న. అయితే 2014లో రాజేంద్ర చనిపోయాడు. అప్పుడు కూడా బంధువులు ఎవరో పెద్దగా రాలేదు. ఇక భర్త చనిపోయిన తర్వాత వచ్చే పెన్షన్ తో ఇంటిని గడపడం మొదలు పెట్టింది రత్న. ఇక అప్పటికి కూడా ట్యూషన్ చెప్పడానికి సూర్య వస్తూనే ఉండేవాడు. మొదట్లో ఇద్దరి మధ్య మంచి బంధమే ఉండేది. కానీ రాను రాను అది అక్రమ బంధానికి దారితీసింది. అప్పటి వరకు బయట ఎక్కడ ఉండేవాడు సూర్య. కానీ అప్పటి నుంచి రత్న ఇంట్లోనే ఉండడం మొదలు పెట్టాడు. మొదట్లో ఎవరికి అనుమానం రాలేదు. కానీ కొద్ది రోజులకే వీరి బంధం గురించి స్థానికంగా ఉండే అందరికీ అర్థమైపోయింది. ముందెందుకు అనుమానించలేదంటే సూర్యప్రతాప్ వయసు 21 ఏళ్లు, రత్న వయసు 30కి పైగా ఉన్నాయి. ఇక వీరిద్దరి మధ్య ఇప్పుడు అక్రమ బంధం మొదలైంది. భర్త చనిపోయిన తర్వాత మాట్లాడే కొద్ది మంది బంధువులు సైతం ఈ విషయం తెలిసి రత్నకు చెప్పి చూశారు. కానీ రత్న వినలేదు. ఇక సూర్యకు కూడా ఇదే విషయంపై ఇంట్లో వారితో గొడవలు మొదలయ్యాయి. దీంతో సూర్య తన ఫ్యామిలీతో తగాదంపులు చేసుకుని రత్న దగ్గరకు వచ్చేశాడు. ఎవరేమనుకున్నా సమాజం వేరుగా చూసినా నిన్ను వదిలిపెట్టను అని రత్న ఒడిలో వాలిపోయాడు సూర్య. అయితే చదువును ఏమాత్రం నెగ్లెక్ట్ చేయలేదు. ఇంజనీరింగ్ పూర్తి చేయగానే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గా ఉద్యోగం సంపాదించాడు. ఇక 2020లో ఓ ఇల్లు కూడా కొన్నాడు. అందులోనే రత్న ఆమె ఇద్దరు పిల్లలతో కలిసి ఉండడం మొదలు పెట్టాడు. అయితే సూర్య ప్రతాప్ పిల్లలకి ఇప్పుడు ట్యూషన్ మాస్టర్ కాదు, తండ్రిలా బిహేవ్ చేయడం మొదలు పెట్టాడు. పిల్లలు క్రమంగా పెరిగి పెద్దయ్యారు. పెద్దమ్మాయి 10th లోకి వచ్చేసింది. చిన్నమ్మాయి 7th చదువుతోంది. అప్పుడే సూర్య ప్రతాప్ బిహేవియర్ మారిపోయింది. ఈ పెద్దమ్మాయిపై కన్నేశాడు. దీంతో అప్పుడప్పుడు ఆమె ప్రైవేట్ పార్ట్స్ ని తాగుతూ ఉండేవాడు. కానీ వయసుకొచ్చిన అమ్మాయికి అది తెలుస్తూ ఉండేది. కానీ తల్లికి చెప్పేది కాదు. సూర్యప్రతాప్ కూడా ఇవేమీ రత్నకు తెలియకుండా జాగ్రత్త పడుతూ ఉండేవాడు. సూర్య అంటే భయపడుతూ ఉండేది పెద్దమ్మాయి. కానీ చెల్లిని మాత్రం సూర్యకు దూరంగా ఉండాలని హెచ్చరించేది. ఇక పెద్దమ్మాయి 10th పూర్తవగానే ఇంటర్లో జాయిన్ చేయనివ్వకుండా అడ్డుపడ్డాడు సూర్య. తను కాలేజీకి వెళితే ఎవరినైనా లవ్ చేస్తుందేమో, తన గురించి దూరంగా వెళ్లిపోతుందేమో అని భయపడ్డాడు. బయటకు పంపిస్తే అమ్మాయి పాడైపోతుందని బయటకు పంపించొద్దని రత్నకు చెప్పాడు. నేనేం చేసినా మన ఫ్యామిలీ కోసమే కదా అని సెంటిమెంట్ డైలాగులు చెప్పేవాడు. తన తండ్రి బ్రతికి ఉన్నా ఇంత మంచిగా తన కూతుళ్ళను చూసుకునేవాడు కాదేమో అని రత్న చాలా ఎమోషనల్ అయిపోయేది. కానీ సూర్యలో ఉన్న ఇంకో రాక్షసుడి గురించి రత్న అస్సలు ఊహించలేదు. పైగా పిల్లల సేఫ్టీ కోసమే అని ఇంట్లో 3 సీసీ కెమెరాలు పెట్టినప్పుడు కూడా రత్న ఏమాత్రం అడ్డు చెప్పలేదు. దీంతో సూర్య ఆఫీస్కి వెళ్ళినా సరే ఇంట్లో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళుతున్నారు, ఎంతసేపు బయట ఉంటున్నారు అన్నది తెలుసుకునేవాడు. అలా ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ప్రతిరోజు మీరు అంతసేపు బయటకు వెళ్లి ఏం చేశారంటూ గొడవ పట్టం, అరవటం చేస్తూ ఉండేవాడు. అయితే డిసెంబర్ 7వ తారీఖున రత్న లక్నోలోనే ఉన్న తన తమ్ముడి ఇంటికి పిల్లలను తీసుకుని వెళ్ళింది. అప్పుడు ఆ పెద్దమ్మాయి తన మామయ్య కొడుకుతో ఫోటో తీసుకుంది. ఇంటికి తిరిగి వచ్చాక ఆ ఫోటోలను చూస్తుండగా సూర్యప్రతాప్ అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చాడు. నాకు చెప్పకుండా ఎక్కడికెళ్లారు, పైగా ఫోన్ లో ఉన్న అబ్బాయి ఎవరు, బాయ్ ఫ్రెండ్ అంటూ కొట్టడం స్టార్ట్ చేశాడు. అలా కొట్టుకుంటూ రూమ్ లోకి తీసుకెళ్లి డోర్ వేసి ఆమెతో అసభ్యంగా ప్రవర్తించడం మొదలు పెట్టాడు. రత్న కూడా అక్కడే ఉన్న సూర్యని ఆపలేకపోయింది. ఇక రూమ్ లో నుంచి కూతురు అరుపులు చాలా భయంకరంగా ఉండడంతో డోర్ తీ అంటూ బయట నుంచి రత్న కూడా అరవటం మొదలు పెట్టింది. కానీ రత్న అరిచే కొద్దీ లోపల అమ్మాయిని మరింత హింసించడం మొదలు పెట్టాడు సూర్య. దీంతో ఏదో జరగకూడనిది జరుగుతుంది అని రత్నకు అర్థమైంది. వెంటనే పక్కనే ఉన్న చైరుతో డోర్ ని కొట్టడం మొదలు పెట్టింది. చిన్న కూతురు సైతం సాయపడింది. చాలా సేపటి తర్వాత సూర్య డోర్ తీశాడు. ఇంకోసారి ఫోన్ వాడద్దంటూ ఆ ఫోన్ పగలగొట్టి మరో రూమ్ లోకి వెళ్లి పడుకున్నాడు. అప్పటికి టైం దాదాపు రాత్రి 12 దాటుతోంది. ఈ అరుపులు కేకలు అక్కడ షరామామూలే కాబట్టి ఎవరూ పట్టించుకోలేదు. కానీ ఆ రోజే పెద్ద కూతురు రత్నంతో మొత్తం చెప్పేసింది. సూర్యప్రతాప్ తనతో ఎలా బిహేవ్ చేస్తున్నాడో చెప్పగానే రత్న కోపంతో ఊగిపోయింది. ఎంతో నమ్మేశాను, జీవితమే తనదనుకున్నాను, కానీ తన కన్న కూతురి జోలికొచ్చాడని విపరీతంగా కోపంతో ఊగిపోయింది రత్న. వీడు బ్రతికుంటే తన పిల్లలకు ఎప్పటికైనా ప్రమాదమే అని అర్థం చేసుకుంది. దీంతో వంటింట్లోకి వెళ్లి పదునైన కత్తిని తీసుకొచ్చింది. డైరెక్ట్ గా బెడ్రూమ్ లోకి వెళ్ళింది. పెద్దమ్మాయి సూర్య చేతులు గట్టిగా పట్టుకుంది. చిన్నమ్మాయి కాళ్లపై కూర్చుంది. అసలు ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే రత్న బలంగా కత్తితో సూర్య మెడలో గుచ్చింది. సూర్యప్రతాప్ ప్రాణం పోయే వరకు పొడుస్తూనే ఉంది. అలా పడుకున్నవాడు పడుకున్నట్టే పోయాడు. ఇక పిల్లల ఒంటి నిండా తన ఒంటి నిండా రక్తం, అలాగే రూమ్ కూడా రక్తపు జలలతో నిండిపోయింది. పిల్లలను స్నానం చేసి బట్టలు మార్చుకోమని చెప్పింది. కానీ వారిద్దరూ చాలా భయపడిపోయారు. ఆ రక్తాన్ని చూసి వణికిపోయారు. కానీ రత్న మాత్రం చాలా కూల్ గా మీరు డ్రెస్ మార్చుకోండి అని చెప్పింది. ఆ తర్వాత అక్కడే అలాగే కూర్చుండిపోయి ఆలోచిస్తూ ఉంది. ఉదయం 8 గంటలకు పోలీసులకు ఫోన్ చేసింది. తాను మర్డర్ చేశాను అని చెప్పింది. అడ్రస్ కూడా చెప్పింది. ముందు పోలీసులు నమ్మకపోయినా వెంటనే కానిస్టేబుల్స్ ని పంపించారు. వాళ్ళు కన్ఫర్మ్ చేసి చెప్పారు. క్షణాల్లో పోలీసులు అంబులెన్స్ తో సహా వచ్చేశారు. ఆ ప్రాంతమంతా కిక్కిరిసిపోయింది. ఈ విషయాన్ని సూర్యప్రతాప్ సింగ్ పేరెంట్స్ కు ఫోన్ చేసి చెప్పారు పోలీసులు. ఆ వార్త వినగానే సూర్య తల్లి కళ్ళు తిరిగి పడిపోయింది. వాణ్ణి పెళ్లి బట్టల్లో చూడాలని అనుకున్నాను, పెళ్లి సంబంధాలు కూడా చూస్తున్నాం, కానీ ఇలా శవమైపోతాడని అనుకోలేదంటూ గుండెలు బాదుకోవటం మొదలుపెట్టింది సూర్య తల్లి. అయితే తమ కొత్త ఇంటిని తమ పేరు మీద రాయించుకోవడం కోసమే తన కొడుకును చంపేశారని, వాళ్లే కాదు ఇంకా వేరే వాళ్ళ ప్రమేయం కూడా ఉందని సూర్య తండ్రి మీడియా ముందు గగ్గోలు పెట్టాడు. పోలీసులు ఆ కోణంలో కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ముగ్గురిని వేరువేరుగా విచారించినా సరే ముగ్గురు చెప్పిన విషయం ఒకటే, పెద్దమ్మాయిని హ్యారాస్ చేయటం, చదువుకోవడానికి బయటకు పంపించకుండా హింసించడం చేశాడని చంపేశామని చెప్పారు. కేవలం పిల్లల్ని కాపాడుకునేందుకు కామాంధుడిని చంపేశానని స్టేట్మెంట్ ఇచ్చింది రత్న.
మిగతా ఇద్దరు కూడా అదే చెప్పారు. ఇదే విషయాన్ని పోలీసులు సూర్య పేరెంట్స్ కి చెప్తే వాళ్ళు అస్సలు నమ్మలేదు. కేవలం కట్టుకథలు చెబుతున్నారని, పోలీసులు సైతం నిందితులకే సపోర్ట్ చేస్తున్నారని మీడియా ముందు గొడవ చేయటం మొదలు పెట్టాడు తండ్రి. పోలీసులు మాత్రం సూర్య ఒకప్పుడు మంచోడుగా ఉన్నాడేమో, తల్లిదండ్రుల దగ్గర తన అక్కల దగ్గర బుద్ధిమంతుడిగా ఉన్నాడు, కానీ రత్న పిల్లల దగ్గర మాత్రం కామాంధుడిగా బిహేవ్ చేశాడు. విచారణలో ఇదే తేలిందని చెప్పారు. అయినా సరే మరో కోణంలో కూడా విచారిస్తామన్నారు. మరి నిజంగా సూర్య ప్రతాప్ ఎలాంటి వాడు? మీకేమనిపించింది? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.